నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో దొంగతనాలు చేస్తూ ఉన్న కువైటీలను మరియు ప్రవాసులను పోలీసులు అదుపులోకి తీసుకుంటూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం గతంలో జరిగిన దొంగతనాలకు సంబంధించి నలభై ఆరు సంవత్సరాల ఒక ప్రవాసుడిని విచారించేందుకు పోలీసులు పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారు. అలాగే వారి యొక్క ఇంటిలో అసాధారణ కార్యకలాపాలు గుర్తించిన తర్వాత వారి యొక్క భార్య ఆ యొక్క ప్రవాసుడిని మేల్కొలిపిందని చెప్పి ఒక ప్రవాసుడు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు సమాచారం అందించాడు. అలాగే పలానా ఇంట్లో అసాధారణ కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి, అలాగే రాత్రి వేళల్లో మనం చూసుకుంటే ఈ యొక్క భార్య అతన్ని నిద్రలేపి ఇటువంటి దొంగతనాలకు పాల్పడే విధంగా ప్రేరేపిస్తూ ఉందని చెప్పి సమాచారం అందించాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఆ యొక్క ఇంట్లోకి చేరుకొని ఆ యొక్క ప్రవాసుడిని అదుపులోకి తీసుకుని విచారణ నిమిత్తం పోలీస్ స్టేషన్ కు తరలించామని చెప్పి, అలాగే అతని పైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశాము. అలాగే పోలీసులు వచ్చేంత వరకు ఆ యొక్క ప్రవాసుడు తప్పించుకోకుండా ఆ యొక్క కువైటీ పౌరుడు ఎవరైతే ఉన్నారో అతన్ని పట్టుకొని ఒక గదిలో అయితే ఉంచడం జరిగింది. అతడు పారిపోకుండా దొంగను పట్టించినందుకు పోలీసులు ఆ యొక్క కువైటీ పౌరుడిని అభినందించడం జరిగింది. నేను ప్రతిరోజు చూస్తూ ఉన్నానని చెప్పి ఈ ఇంట్లో ప్రతిరోజు అసాధారణ కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. ఇందులో ఆ యొక్క ప్రవాసుడి భార్య కూడా భాగస్వామ్యం ఉందని చెప్పేసి ఆ యొక్క కువైటీ పౌరుడు తెలిపాడు. మరి అతను చేసిన దొంగతనాలు ఏంటి అనేది విచారణలో తేల్తాయని చెప్పి ప్రస్తుతం అతన్ని విచారిస్తూ ఉన్నాము. అతను నోరు విప్పితే అతను ఏ ఏ దొంగతనాలు చేశాడని చెప్పేసి తెలుస్తుందని చెప్పేసి పోలీసులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.